Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, నేనైతే మా ఊరు పల్నాడు నుంచి విజయవాడ వచ్చాను. విజయవాడలో ఇప్పుడు ఈరోజు పేరయ్య మెస్కి వెళ్తున్నాం మనం. అక్కడ మంచిగా ఉంటుందంట భోజనం. అక్కడ నేను అడిగాను చాలా మందిని, మా ఫ్రెండ్స్ని అడిగాను, ఎక్కడ భోజనం బాగుంటుందంటే పేరయ్య మెస్లో చాలా బాగుంటుందని చెప్పారు నాకైతే. నేనైతే మొన్న సరోవర్ మెస్లో తిన్నాం కదా, ఆ మెస్కి ఈ మెస్కి కొంచెం డిఫరెన్స్ ఏమైనా ఉందా, లేదా సేమ్ ఒకేలాగా ఉందా, కూరలు ఏమైనా ఎక్కువ వేసారా తక్కువ వేసారా అని మే నేను ఈరోజు మీకు తెలియజేస్తాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్తా, నిజంగా టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఆ రూట్ కూడా నేను చాలా సింపుల్గా సింపుల్గా అయితే చాలా సింపుల్గా నేను వివరిస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూడండి, మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, Palnadu Prayanam చెప్పే కదా మీకు చాలా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తానని. ఈ హోటల్ ఎక్కడుందంటే విజయవాడ నక్కల్ రోడ్లో, ఇది ఫైవ్ రూట్ అంటారు. ఫైవ్ రూట్ లో ఉన్నటువంటి ఆంధ్ర హాస్పిటల్, ఆంధ్ర హాస్పిటల్ దగ్గరకు వస్తే అదే దారిలో కొంచెం ముందుకెళ్తే కనిపించిద్ది ఈ హోటల్. ఇదిగో ఇలా వెళ్ళాలి, ఇలా ముందుకెళ్తే అదిగో అక్కడే కనిపిస్తా ఉంటది మీకు ఆటోమేటిక్ గా. ఇలా ముందుకు వెళ్తే హోటల్ చాలా ఉంటాయి, ముందుకెళ్తే ఇక్కడే పేరయ్య మెస్ ఉందన్నమాట. పేరయ్య మెస్ అరిటాకు భోజనం, పూర్తి ఇంటి తరహా భోజనం అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము, లోపల ఎలా ఉందో చూద్దాము. ఆ లోపల అయితే కొంచెం బాగుంది. ఆ టేబుల్స్ అంతా చాలా చక్కగా కూర్చొని తింటున్నారు. ఎందుకంటే ఇది భోజనం టైం కాబట్టి చక్కగా చాలా మంది వచ్చి తింటా ఉన్నారు. భోజనం టైం కాబట్టి జనం వస్తారని ముందుగా ఆలోచించి అరిటాకుని శుభ్రంగా కడిగి దాని మీద గ్లాసు పెట్టి ఏ టేబుల్ అయితే ఖాళీగా ఉంటుందో అక్కడైతే పెట్టారు. అది నేను వెళ్ళి కూర్చున్నాను. ఆ ఇస్త్రాకు నాకే పెట్టారు. పెట్టిన తర్వాత నాకు వడ్డిచ్చారు. మనకు వచ్చిన ఐటమ్స్ ఏంటియో చూద్దాం ఇప్పుడు ఫ్రెండ్స్. అవి ఏమేమి పెట్టారు, ఎన్ని పెట్టారు, ఎన్ని రకాలు పెట్టారో చూద్దాము. పులిహోర ఒక స్వీటు, శనగపప్పు కారం, దానిలో నెయ్యి, తోటకూర పప్పు, టమోటా కూర, క్యాబేజీ ఫ్రై, పచ్చిమిర్చి పచ్చడి, ముద్దపప్పు ఆవకాయ, సాంబారు, రసం, దానిలో కొంచెం మజ్జిగ చారు, తర్వాత పెరుగు, గడ్డ పెరుగు, దానిలోకి నంచుకోవడానికి అప్పడాలు, వడియాలు అవన్నీ చాలా వేశారు ఫ్రెండ్స్. ముందుగా పులిహోరతో స్టార్ట్ చేశాను. దాని తర్వాత కొంచెం స్వీట్ తిన్నాను. శనగపప్పు నెయ్యి వేసిన కారం తిన్నాను, బాగుంది. కొంచెం టేస్ట్గా ఉందనుకొని తినేసాను. కొంచెం ఎక్కువ తిన్నాను అనమాట, బాగుంది. దాంతోపాటు వడియాలు కూడా నంచుకొని తిన్నాను, అవి ఇంకా బాగున్నాయి.
తర్వాత పప్పు తిన్నాను ఫ్రెండ్స్, తోటకూర పప్పు చాలా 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 బాగుంది. సరోవరం మెస్ కంటే ఎక్కువగా టేస్ట్ అనిపించింది నాకైతే ఇక్కడ పేరయ్య మెస్లో. ఈ తోటకూర పప్పు చాలా బాగుంది. దీంతోనే నేను దగ్గర దగ్గర రెండు మూడు సార్లు పప్పు వేయించుకొని తిన్నాను, అది మీకు చూపించలేదు. ఆ చాలా బాగుంది పప్పుతో. నేను నాలుగు ముద్దలు ఎక్స్ట్రా పప్పుతోనే తిన్నాను అనమాట. దాని తర్వాత అప్పడాలు నంచుకొని తిన్నాను, బాగుంది. అసలు లాభం లేదని చెప్పేసి ఇంకొంచెం చేయి పైకి మడుచుకొని కొంచెం గట్టిగా కుమ్మేద్దామని చెప్పి ప్లాన్తోనే తినటం మొదలు పెట్టాను. తోటకూర పప్పే చాలా బాగుంది. తర్వాత ఇది ఏదో కొద్దిగా వేసారు, కొద్దిగా వేసారు, చాలా కొద్దిగా వేసారు. ఇది టమాటా కూర అనుకుంటా, ఇది అది టమాటా కూర లేకపోతే చట్నీ అర్థం కాకుండా వేసారు. నాకైతే అది చాలా కొద్దిగా వేసింది ఆమె. అదైతే కొంచెం యావరేజ్ కనిపించింది నాకు, అంతగా నచ్చలేదు. నేను దాన్ని కొంచెం పక్కన పెట్టేసి వేరే కూర కలుపుకున్నాను. ఈ లోపల అప్పడాలు ఏవో ఉంటే తిన్నాను. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ముద్దపప్పు ఆవకాయ మిగిలింది కలుపుకోంగా, అవన్నీ తినంగా. ముద్దపప్పు ఆవకాయతో కూడా తెలిసే ఉంటదిగా మీకు, ముద్దపప్పు ఆవకాయ కాంబినేషన్ అంటేనే చాలా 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 బాగుంటది. ఆ పెద్దోళ్ళు కూడా ఈ కాంబినేషన్లో చాలా ఎక్కువ తింటారనమాట. అలాగనే నేను కూడా ముద్దపప్పు ఆవకాయ కలుపుకొని గట్టి పట్టే పట్టాను, గట్టిగా తిన్నాను అనమాట. కాకపోతే ఆవకాయలో కొంచెం ఉప్పు తగిలింది, కొంచెం లైట్గా, లైట్గా అంటే ఎక్కువే తగిలింది. ఆ ఉప్పు ఇంకా కరగలేదు అనుకుంటా, అప్పుడప్పుడే పెట్టిన ఆవకాయ పచ్చడిలాగా ఉంది. అవి కూడా కొంచెం బాగానే తిన్నాను. దాని తర్వాత దాని తర్వాత క్యాబేజ్ ఫ్రై తిన్నాను. ఈలోగా రైస్ వేయమంటే రైస్ వేసాడు అతను వచ్చి. దాంతోపాటు నేను పక్కనే నాకు ఇచ్చిన అవి ఇచ్చారు కదా, దాంట్లో మజ్జిగ చారు ఉంది, సాంబార్ ఉంది, రసం ఉంది. అవి కూడా వేసుకొని తిన్నాను. అవి కూడా పట్టు పట్టాను. ఉండడంతో నేను ఆ రెండు గంటలు ఎక్కువ వేయించుకొని తిన్నాను. అది కూడా చాలా బాగుంది పెరుగు. సో ఫైనల్గా ప్లేట్ ముడిచాను. సో ఫ్రెండ్స్, ఈ ఇంకో విషయం చెప్పాలి. విషయం ఏంటంటే, నలభై సంవత్సరాల క్రితం ఈ ప్యారీ అనే అతను పూరిల్లుతో స్టార్ట్ చేసి ఆ పూరింట్లో ఇలా మెస్సు ఒక పది మందికి ఇరవై మందికి వండటం స్టార్ట్ చేశాడు అనమాట. స్టార్ట్ చేశాడంట. అయితే అది దినదిన అభివృద్ధి చెందిందనమాట. చాలా టేస్ట్, కూరలు టేస్ట్గా ఉండటంతో అది కాస్త అక్కడికి ఇరవై మంది నుంచి యాభై మందికి, యాభై మంది నుంచి వంద మందికి అట్లా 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 స్ప్రెడ్ అయిపోయి గత నలభై ఏళ్ళగా వీళ్ళు ఇదే హోటల్ నడుపుతున్నారంట ఇక్కడే. వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఆయన వాళ్ళ వారసత్వం మొత్తం ఈ హోటల్ మీదే, ఇదే బిజినెస్ అనమాట వీళ్ళది. ఈ హోటల్లో తినే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ చెప్పుకుంటున్నారు. ఎలా అంటే పేరయ్య మెస్లో చాలా భోజనం చాలా బాగుంటది అని. ఎందుకంటే బాగుంటది. నలభై ఏళ్ళ సర్వీస్ ఇది, నలభై సంవత్సరాల నుంచి చేసే పని కాబట్టి చాలా పేరు మోసిన హోటల్ అన్నమాట ఇది. పేరయ్య మెస్ అంటే మంచి పేరు ఉందన్నమాట. ఫ్రెండ్స్, వాళ్ళ అబ్బాయి కూడా చెప్తున్నాడు, మాది ఇప్పుడు కాదండి, గత నలభై యాభై సంవత్సరాల క్రితం నుంచి మేము హోటల్ బిజినెస్ చేసుకుంటున్నాము, పేరయ్య మెస్ అంటేనే పేరు మోసిన హోటల్ అది అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, చూశారుగా వీడియో, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో food వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. మన ఛానల్ palnaduprayanam.